వ్యూహం కథ. రచన గన్నవరపు నరసింహ మూర్తి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. దండకారణ్యం గ్రీష్మం కావడంతో ఎండ మెండుగా ఉంది. ఆ సమయంలో ఒక పోలీస్ వ్యాన్ అడవిలోకి ప్రవేశించింది. అందులో సాయుధులైన యాభై మంది స్పెషల్ బెటాలియన్ పోలీసులు ఉన్నారు. వాళ్ళకి డిఎస్పి శ్రీనాథ్ నాయకత్వం వహిస్తున్నాడు. అంతకు రెండు రోజుల ముందు వాళ్ళకి నిఘా వర్గాల ద్వారా నల్లకొండ దళం నక్సలైట్లు దండకారణ్యంలోని ఎర్రవాగు దగ్గర ప్లీనరీ జరుపుకుంటున్నట్లు సమాచారం వచ్చింది. వెంటనే పోలీసులు అలర్ట్ అయ్యారు. ఎస్పీ దినకర్ మిశ్రా డిఎస్పీ శ్రీనాథ్ని పిలిచి నల్లకొండ దళాన్ని ముట్టడించమని చెప్పాడు. వెంటనే శ్రీనాథ్ రంగంలోకి దిగాడు. నల్లకొండ దళం వల్ల జిల్లాలో ఇప్పటికే యాభై మంది వరకు పోలీసులు చనిపోయారు. క్రితం సంవత్సరం కూంబింగ్ జరుపుతున్న పోలీసుల వ్యాన్ని నల్లకొండ దళం ఐఈడీ బ్లాస్ట్ ద్వారా పేల్చివేసినప్పుడు పాతిక మంది గ్రేహౌండ్ కమాండోలు చనిపోయారు. ఆరు నెలల క్రితం కూంబింగ్ జరుగుతున్నప్పుడు కూడా అదే దళం క్లైమోర్ మైన్స్ బ్లాస్ట్ ద్వారా పోలీసుల బస్సుని పేల్చివేసింది. అప్పుడు ముప్పై మంది పోలీసులు మృత్యువాత పడ్డారు. ఈ పేలుళ్లకు నల్లకొండ దళంలోని గణపతి అలియాస్ ఎర్రన్న మరియు శంకర్ అలియాస్ చిన్నడు అనే ప్రముఖ నక్సలైట్ నాయకులు కారణమని ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో పేర్కొనబడింది. గణపతిని దళంలో టెక్ గణపతి అంటారు. ఇతను ఐఈడీ బ్లాస్టింగ్ నిపుణుడు. అతని సహాయకుడు శంకర్. ఈ ఇద్దరి కోసం పోలీసులు నాలుగు సంవత్సరాల నుంచి వేటాడుతున్నా వాళ్ళు దొరకడం లేదు. పోలీసులు వాళ్ళ ఆచూకీ చెబితే లక్ష రూపాయలు ఇస్తామని రివార్డు కూడా ప్రకటించినా అది పెద్దగా ఫలితాన్నివ్వలేదు. యాభై మంది తమ పోలీసులు చనిపోవడానికి కారణమైన నల్లకొండ దళం మీద జిల్లా పోలీస్ శాఖ కక్షగట్టి ప్రతీకారం తీర్చుకునే అవకాశం కోసం ఎదురు చూస్తోంది. ఆ సమయంలో ఆ దళం నల్లకొండ సమీపంలోని ఎర్రవాగు దగ్గర సమావేశమవుతున్నట్లు వార్త రావడంతో పోలీస్ శాఖ ఒక్కసారిగా అప్రమత్తమైంది. ఇటువంటి కూమింగ్ ఆపరేషన్స్కి సంవత్సరం క్రితం డిఎస్పీ శ్రీనాథ్ని నియమించారు జిల్లా ఎస్పీ. ఆ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు ఆ ఎర్రవాగు దగ్గర సమావేశమైన నల్లకొండ దళాన్ని చుట్టుముట్టారు సాయుధులైన పోలీసులు. దాన్ని ఊహించని నక్సల్స్ దళం ఆత్మరక్షణలో పడింది. వెంటనే పోలీసుల మీద కాల్పులు మొదలుపెట్టింది. ఈ ఎన్కౌంటర్కి పకడ్బందీగా వ్యూహాన్ని పన్నాడు డిఎస్పీ శ్రీనాథ్. అతను ఇటువంటి వాటిలో సిద్ధహస్తుడు. కొండ చుట్టూ పోలీసులు అష్టదిగ్బంధం చేయడంతో ఆ దళ సభ్యులకు పారిపోవడానికి వీలు చిక్కలేదు. దాంతో కాల్పులు ప్రారంభించారు.
పోలీసుల చేతుల్లో అత్యంత ఆధునాతనమైన ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులున్నాయి. దాంతో వాళ్ళు ఆ దళం నక్సల్స్ మీద విరుచుకుపడ్డారు. అలా ఆ కాల్పులు రెండు గంటల పాటు కొనసాగాయి. ఆ కాల్పుల్లో ఇద్దరు పోలీసులు గాయపడ్డారు. ఐదుగురు నక్సల్స్ చనిపోయారు. నలుగురు చేతులెత్తి పోలీసులకు లొంగిపోగా మిగతా వారు రహస్య మార్గం గుండా తప్పించుకున్నారు. ఆ దొరికిన నలుగురిలో ప్రముఖ నక్సల్ శంకర్ ఉన్నాడు. అతనితో పాటు మిగతా ముగ్గురిని పట్టుకుని పోలీస్ స్టేషన్కి చేరుకున్నారు పోలీసులు. ఎన్కౌంటర్లో చనిపోయిన నక్సల్స్కి పంచనామా చేసి అంత్యక్రియలు జరిపించారు పోలీసులు. ఆ మన్నాడు ఉదయాన్నే శంకర్ని ప్రశ్నించడానికి వాళ్ళని బంధించిన పోలీస్ స్టేషన్కి వచ్చాడు డీఎస్పీ శ్రీనాథ్. వాళ్ళ ద్వారా మిగతా దళ సభ్యుల ఆచూకీ తెలుసుకోవాలని అతని ఆలోచన. పది గంటల సమయంలో అతను శంకర్ని బంధించిన సెల్లోకి వెళ్ళాడు. అందులో శంకర్తో పాటు అతని అనుచరుడు సుబాహు కూడా ఉన్నాడు. శ్రీనాథ్తో పాటు మరో ఇద్దరు ఎస్ఐలు కూడా అతనితో వెళ్ళారు. ముందుగా శ్రీనాథ్ పోలీసులతో సుబాహుని బయటకు తీసుకెళ్లమని చెప్పడంతో అతన్ని పక్క సెల్లోకి మార్చారు. ఆ తర్వాత శ్రీనాథ్ శంకర్ని ప్రశ్నించడం మొదలుపెట్టాడు. శంకర్, నిజం చెప్పు, గణపతి ఎక్కడా అని అడిగాడు. ఆ మాటలకు శంకర్ ఆశ్చర్యపోయాడు. ఇంకెక్కడి గణపతి సార్, ఆణ్ణి మీ పోలీసులు ఎప్పుడో ఎన్కౌంటర్ చేసి చంపేశారు కదా. అది ఓ దొంగ ఎన్కౌంటర్. అతడి శవాన్ని కూడా మీరు తీసుకెళ్లి దానం చేశారు కదా అన్నాడు శంకర్. అతని మాటలు శ్రీనాథ్కి కోపం తెప్పించాయి. శంకర్, తెలివిగా మాట్లాడుకు. మా ఎన్కౌంటర్లో చనిపోయింది గణపతి కాదు, అలా మీ దళమే ప్రచారం చేసింది. ఆ శవాన్ని అతని కుటుంబ సభ్యులకు చూపిస్తే అతను కాదన్నారు. ఆ తర్వాత పుట్టుమచ్చల్ని కూడా టాలీ చేస్తే తప్పని తేలింది. కాబట్టి నాటకాలు కట్టిపెట్టి వాడెక్కడో చెప్పు అని గట్టిగా అడిగాడు శ్రీనాథ్. లేదు డిఎస్పీ గారు, అదే నిజమైతే నిన్న జరిగిన ప్లీనరీలో అతను కూడా పాల్గొనేవాడు కదా. అతను ఎన్కౌంటర్లో చనిపోగానే మేము అతనికి గారకొండ మీద పెద్ద సభ పెట్టి నివాళి కూడా అర్పించాం అన్నాడు శంకర్. శంకర్, నాటకాలాడకు. నిన్న ప్లీనరీలో అతను కూడా పాల్గొన్నాడు. ఒకప్పుడు మీ దళ సభ్యుడు, ఇప్పుడు మా ఇన్ఫార్మర్ అయిన రామన్న దొర స్వయంగా ఆ విషయం మాకు చెప్పాడు. నెల క్రితం మీరిద్దరూ మళ్ళీ పెద్ద ఎత్తున మా పోలీసులను చంపడానికి ప్లాన్ వేస్తున్నట్లు మాకు ఇంటెలిజెన్స్ నివేదిక వచ్చింది. మీరిద్దరూ ల్యాండ్ మైన్స్ పేల్చడంలో సిద్ధహస్తులన్న సంగతి అందరికీ తెలుసు. నిన్న మా పోలీసులు నల్లకొండకు చేరుకోగానే అతను దొంగదారిలో పారిపోయాడు. వాణ్ణి మీ దళ సభ్యులే అక్కడి నుంచి పంపించివేశారు. అతను చనిపోతే మీకు పెద్ద ఎదురుదెబ్బ అవుతుందని మీరు అతన్ని కంటికి రెప్పలా కాస్తున్నారు. అందుకే వాడు ఎన్కౌంటర్లో చనిపోయాడని తెగ ప్రచారం చేశారు. మా పోలీసులు మీరు అనుకున్నంత వెర్రివాళ్ళు కాదు. మీకంటే నాలుగు ఆకులు ఎక్కువే చదివాం. మర్యాదగా అతను ఎక్కడ ఉన్నాడో చెప్పు. మీరిద్దరూ ఒకే దగ్గర క్యాంప్ చేస్తూ ఉంటారని మాకు తెలుసు. గణపతి జాడ చెప్పకపోతే నిన్ను ఇప్పుడే చంపేసి నిన్నటి ఎన్కౌంటర్లో చనిపోయావని రాసేస్తాం.
కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకుని నిజం చెప్పు. నేను ఎన్కౌంటర్ స్పెషలిస్ట్నని మీ అందరికీ తెలుసు. వాడి గురించి చెబితే నిన్ను క్షమాభిక్ష కింద విడుదల చేసి జీవితాంతం నీ కుటుంబంతో హాయిగా బతికేటట్లు చూస్తాం. కాబట్టి చావో బతుకో తేల్చుకో అన్నాడు శ్రీనాథ్ కోపంగా. సార్, నేను నిజం చెప్తున్నా, మీరు నమ్మడం లేదు. నా మాట నమ్మండి. నేను ఏదో ప్రాంతం పేరు చెప్పి మిమ్మల్ని మోసం చేయొచ్చు, కానీ తరువాతైనా అది అబద్ధమని తేలుతుంది. దయచేసి నా చేత అబద్ధం చెప్పించొద్దు అన్నాడు శంకర్. శంకర్, నాటకాలు ఆడకు. మీ దళం సభ్యులు ఎక్కడెక్కడ ఉంటారో నీకు బాగా తెలుసు. నిన్ను బతిమాలవలసిన అవసరం నాకు లేదు. నిన్ను లేపేయడానికి ఒక్క బుల్లెట్ చాలు. కానీ ఆ బుల్లెట్ని వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. నాకు కావాల్సింది గణపతి. వాడి వల్లే వంద మంది మా పోలీసులు ల్యాండ్ మైన్స్ పేలుళ్లకి బలైపోయారు. వాడిని పట్టుకొని ఎన్కౌంటర్ చేస్తే కానీ మా చనిపోయిన పోలీసుల ఆత్మలు శాంతించవు. నీకు ఒకరోజు టైం ఇస్తున్నాను. ఈ రాత్రంతా ఆలోచించుకుని రేపు నిజం చెప్పు, బతికిపోతావు. లేకపోతే ఎన్కౌంటర్లో చనిపోయిన వాళ్ళ లిస్టులో నీ పేరు చేరిపోతుంది అని హెచ్చరించి వెళ్ళిపోయాడు శ్రీనాథ్. అర్ధరాత్రి అయింది. ఆ గదిలో శంకర్, సుబాహు ఉన్నారు. డిఎస్పీ శ్రీనాథ్ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిన తర్వాత శంకర్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆ రాత్రి పోలీసులు వాళ్ళకి భోజనం పెట్టినా అతనికి తినబుద్ధి కాలేదు. వాళ్ళున్న ఆ గదిలో వాళ్ళిద్దరూ తప్ప ఎవరూ లేరు. వాళ్ళకి దూరంగా పోలీసులు గేటు దగ్గర టెంట్లో కాపలా ఉన్నారు. సుబాహు, గణపతి చనిపోలేదని పోలీసులకు ఎలా తెలిసిందిరా? ఇన్నాళ్ళు పోలీసులు వాడు చనిపోయానని నమ్మారని అనుకున్నారు మన వాళ్ళంతా. కానీ అది అబద్ధమని వాళ్ళు తెలిసిపోయింది. డిఎస్పీ శ్రీనాథ్ గారు వాడు చనిపోలేదని బల్లగుద్ది మరీ చెబుతున్నాడు. నిన్న జరిగిన ఎన్కౌంటర్లో వాడు తప్పించుకున్న విషయం కూడా పోలీసులకు తెలిసిపోయింది. వాడు కెంగువా తండాలో ఉన్నాడని నాకొక్కడికే తెలుసు. ఆ విషయంగానే డిఎస్పీకి చెబితే వాడిని అతి క్రూరంగా చంపేస్తారు. వాడి పేరు చెబితే పోలీసులు రగిలిపోతున్నారు. అయినా మనలో ఎవరు పోలీసులకు దొరికినా వాళ్ళు మిగతా వాళ్ళ ఆచూకీ చెప్పకూడదని మన దళ సభ్యులు పెట్టుకున్న నియమం. అందుకే ప్రాణం పోయినా నేను గణపతి ఆచూకీ చెప్పను. గణపతి చనిపోతే మన దళానికి పెద్ద ఎదురుదెబ్బవుతుంది. నువ్వు కూడా ఎవరికీ వాడు ఆచూకీ చెప్పకు అన్నాడు శంకర్. అన్నా, ఆడి గురించి చెప్పకపోతే మనల్ని పోలీసులు చంపేస్తారు. అయినా మనం ఇయ్యాల చెప్పకపోయినా ఆడు ఎప్పుడో అప్పుడు పోలీసులకు దొరికిపోతాడు. అప్పుడు వాడు చనిపోవడం ఖాయం. మనం కానీ చెప్పకపోతే మనల్ని పోలీసులు బతకనివ్వరు. వాళ్ళు పెట్టే బాధలు మనం తట్టుకోలేమన్నా అన్నాడు సుబాహు. ఆ తర్వాత ఇద్దరూ మౌనం దాల్చారు. ఏదైనా గణపతి ఆచూకీ ఎట్టి పరిస్థితుల్లో చెప్పకూడదని శంకర్ నిర్ణయించుకున్నాడు. అలా ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకున్నాడు. అలా ఎంతసేపు నిద్రపోయాడో తెలియదు. కానీ తలుపు చప్పుడవడంతో ఒక్కసారిగా నిద్ర లేచాడు శంకర్. ఎవరో తలుపులను గట్టిగా కొడుతున్నారు. వెంటనే ఉలిక్కిపడి లేచి తలుపు తీశాడు. ఎదురుగా డిఎస్పి శ్రీనాథ్. ఏరా, రాత్రి నిద్రపోలేదా? ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా? తొమ్మిది గంటలైంది. ఇంతకీ ఏం నిర్ణయించుకున్నావు? గణపతి ఆచూకీ చెబుతావా లేక ఎన్కౌంటర్ అయిపోతావా అని అడిగాడు శ్రీనాథ్.
అప్పటికి బయట ఎండ బాగా కాస్తుంది. నాకు తెలియదు సార్, అయినా వాడు చనిపోయాడు, ఇంకెక్కడుంటాడు చెప్పండి, నేనెంత చెబుతున్నా మీరు నమ్మడం లేదు అన్నాడు శంకర్. శంకర్, నాకైతే నువ్వు నిజం చెప్పడం లేదు, కానీ రాత్రి మీ సుబాహుగాడితో గణపతిగాడు కెంగువ తండాలో ఉన్నాడని చెప్పావు. ఆ విషయం మీ గదిలో రహస్యంగా మేం పెట్టిన ఆ రహస్య కెమెరా మైకుల ద్వారా మాకు తెలిసిపోయింది అంటూ బాత్రూమ్ తలుపు దగ్గర పెట్టిన ఒక చిన్న కెమెరా మైకులను చూపిస్తూ అన్నాడు శ్రీనాథ్. ఇంతలో అతని వాకీటాకీలో, sir, S I Varma speaking, Kenguva operation success, over అన్న మాటలు వినిపించాయి. శంకర్, నువ్వు గణపతి చనిపోయాడని ఈ రోజు వరకు అబద్ధం చెప్పావు, కానీ ఇప్పుడు అది నిజమైంది. ఇప్పుడే మా వాళ్ళు కెంగువ తండాకి వెళ్ళి వాణ్ణి ఎన్కౌంటర్ చేసేశారు. నా మాట విని నువ్వు వాడి గురించి చెబితే నీకు రివార్డైనా వచ్చేది. ఇంకా నువ్వు కూడా ఎన్కౌంటర్కి రెడీగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు శ్రీనాథ్. అప్పటికే శంకర్ స్పృహ తప్పి కింద పడిపోయాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.